Har har mahadev, jai maa kaali, jai mata di. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ పైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ వీడియోలో అందరికీ స్వాగతం. అయితే చాలామందికి ఈ ఆలోచన వస్తుంది, మేము చేసే పూజా పునస్కారాలు మా దేవుళ్ళ వరకు చేరుతున్నాయా, అందుతున్నాయా, మేము పెట్టే ప్రసాదాన్ని వాళ్ళు స్వీకరిస్తున్నారా లేదా? అది మీ ఇష్టదైవం అవ్వచ్చు, kuldevi దేవత అవ్వచ్చు, లేకపోతే మీ పితృదేవతలు అవ్వచ్చు. అయితే వాళ్ళ కృప మీ పైన ఉందా లేదా అని మీరు ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఏ దేవుణ్ణి అయితే పూజిస్తున్నారో మీ దేవుని గదిలో చాలామంది దేవీ దేవతలు ఉండొచ్చు. హనుమంతుడు ఉండొచ్చు, దుర్గాదేవి ఉండొచ్చు, శివుడు ఉండొచ్చు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉండొచ్చు, వినాయకుడు అవ్వచ్చు, కృష్ణుడు అవ్వచ్చు, రాముడు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళందరి కృప మీ పైన ఉందా లేదా అని మీరు ఆలోచిస్తూ ఉంటారు. అయితే వాళ్ళ కృప ఉందా లేదా మీ పైన అనేది ఎలా తెలుసుకోవాలి అనేది ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఆ ప్రక్రియ చెప్పబోతున్నాను, ఆ విధి గురించి నేను మీకు చెప్పబోతున్నాను. విధి ఏంటి అంటే, ఈ విధి చెప్పే ముందు నేను ఒక మాటను చెప్పబోతున్నాను. ఈ విధి ఏ దేవుని గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ దేవుని ఒక్కొక్క దేవుని వారీగా మీరు తెలుసుకోవచ్చు. ఈరోజు హనుమంతుని గురించి తెలుసుకున్నారు, ఈ ఉపాయం చేసి కృప ఉందో లేదో. రేపు వేరే దేవుని గురించి, శివుని గురించి తెలుసుకోవచ్చు, మీ kuldevi దేవత గురించి తెలుసుకోవచ్చు, మీ పితృదేవతలు కృప ఉందో లేదో మీ పైన తెలుసుకోవచ్చు. అయితే విధి ఏంటి అంటే, ఒక చిన్న గిన్నెలోని ఆ గిన్నె నిండా పసుపు ఆవాలను తీసుకోండి. ఆ గిన్నె నిండా పసుపు ఆవాలను తీసుకోండి ముందుగా. అయితే ఈ విధిని ఎప్పుడు స్టార్ట్ చేయాలి అంటే, సరిగ్గా రాత్రి 12:01 ఈ విధిని స్టార్ట్ చేయాలి. ఈ విధిని సరిగ్గా రాత్రికి 12:01 స్టార్ట్ చేయాలి. ఇది మీ పూజా గదిలో చేయాలి. స్వచ్ఛ వస్త్రాలను ధరించండి, ఆసనం పైన కూర్చోండి. మీ దేవుని గదిలో ఒక చిన్న గిన్నెలో పసుపు ఆవాలు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక మట్టి ప్రమిదిని తీసుకోండి. ఆ మట్టి ప్రమిదలో ఆవాల నూనె వేయండి. ఆవాల నూనెతో ఆ మట్టి ప్రమిదను వెలిగించండి. ఒక గిన్నెలోనేమో పసుపు ఆవాలు తీసుకోండి. ఆ పసుపు ఆవాలు తీసుకున్న తర్వాత ఆ పసుపు ఆవాల మీద మట్టి ప్రమిదను వెలిగించండి. ఆ మట్టి ప్రమిదలో ఆవాల నూనెతో మట్టి ప్రమిదను వెలిగించండి. దీపాన్ని వెలిగించండి ఆవాల నూనెతో. వెలిగించిన తర్వాత మీరు మీ మనసులో ఉన్న మాటలను చెప్పండి. మీరు ఏ దేవుని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? ఇన్ఫ్యాక్ట్ ఒక హనుమంతుని గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు, హనుమంతుని కృప మీ పైన ఉందో లేదో అని తెలుసుకోవాలనుకుంటున్నారు. అయితే భగవంతునికి అడగండి, మీరు మా ఇంట్లో నివాసం ఉన్నట్లయితే, మీ కృప మాపై ఉన్నట్లయితే మాకు చెప్పండి, మాకు తెలియచేయండి. మా కాళీని స్మరించండి, మహాదేవుని స్మరించండి, గురూజీ గురుమాని స్మరించండి. అలా దీపాన్ని వెలిగించి రాత్రి ఆ దీపాన్ని మీ దేవుని గదిలోనే వదిలేయండి. మరుసటి రోజు ఉదయం మీరు స్నానాదులు చేసిన తర్వాత మీ దేవుని గదిలోకి వెళ్ళండి. అప్పటి వరకు దీపం ఒత్తు కరిగిపోయి ఉంటుంది, అంటే దీపంలో నూనె అయిపోయి ఉంటుంది, ఒత్తు కూడా కాలిపోయి ఉంటుంది. అయితే ఆ తర్వాత 11 పచ్చిమిరపకాయలు తీసుకోండి. కుడి చేతిలో 11 పచ్చిమిరపకాయలు తీసుకోండి. మీరు తీసుకున్న తర్వాత మీ దేవుని గది పైనుండి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 11 సార్లు తిప్పండి ఆ పచ్చిమిరపకాయలను. యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 11 సార్లు ఆ పచ్చిమిరపకాయలు తిప్పిన తర్వాత 4 రోడ్ల కూడలికి అధిష్టాత్రి దేవత ఎవరంటే చౌరాహి మాత. మనం 4 రోడ్ల కూడల్లోనే కదా దిష్టి తీసి నిమ్మకాయని విసిరేస్తాం, దిష్టి ఏవైనా దిష్టి తీసినవన్నీ మనం 4 రోడ్ల కూడల్లోనే విసిరేస్తాం. చాలామందికి విషయం తెలియదు, 4 రోడ్ల కూడలికి కూడా ఒక దేవత ఉంటుంది, చౌరాహి మాత అని అంటారు. అయితే చౌరాహి మాతను స్మరించండి. అమ్మ, మా ఇంట్లో హనుమంతుని నివాసం ఉన్నట్లయితే, అతని కృప మా పైన ఉన్నట్లయితే మాకు సంకేతాన్ని చూపించండి అమ్మా అనేసి ఆమెను కోరుకోండి. అలాగే మీ పితృదేవతలకు స్మరించండి, మీ ఇష్టదేవతలకు స్మరించండి, మీ kuldevi దేవతలకు స్మరించండి. స్మరించిన తర్వాత మీ వంటగదికి వెళ్ళండి. వంటగదిలో గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక్కొక్క పచ్చిమిరపకాయను jai maa kaali jai maa kaali అంటూ బంద్ చేసేయండి, కాల్చేయండి ఒక్కొక్క పచ్చిమిరపకాయని. అయితే పచ్చిమిరపకాయలు ఒక ఫస్ట్ పచ్చిమిరపకాయ, మొదటి పచ్చిమిరపకాయని కాల్చిన తర్వాత మీకు అగరు వచ్చినట్లయితే, ఆ పొగ నుండి మీకు తుమ్ములు వచ్చినట్లయితే తప్పకుండా భగవంతుని కృప మీపై ఉంది. అలాగే భగవంతుని నివాసం మీ ఇంట్లో తప్పకుండా ఉంది. ఫస్ట్ మిరపకాయకే మీకు అగరు వచ్చినట్లయితే, తుమ్ములు వచ్చినట్లయితే, మూడో మిరపకాయ కాల్చారు, నాలుగో మిరపకాయ కాల్చారు, అయినా ఆ పొగ రాలేదు. ఐదో మిరపకాయ కాల్చారు, పొగ వచ్చింది. అంటే భగవంతుని కృప మీ పైన తక్కువగా ఉంది.
అసలు 11 పచ్చిమిరపకాయలను కాల్చారు, పొగ అనేది రాలేదు, తుమ్ములన్నీ రాలేదు, దగ్గనేది రాలేదు. అంటే దీనికి అర్థం ఏంటి అంటే మీ ఇంట్లో భగవంతుని యొక్క నివాసం లేదు, వాళ్ళ కృప మీ పైన లేదు. ఏ దేవుని గురించి అయితే మీరు ఈ ప్రక్రియ చేశారో, హనుమంతుని గురించి చేశారు కదా, హనుమంతుని యొక్క కృప మీ పైన లేదు, హనుమంతుని యొక్క నివాసం మీ ఇంట్లో లేదు అన్నది ఈ విధి ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఏ దేవుని కృప మీ పైన ఉంది, మీ పైన లేదు అనేది ఇది సిద్ధ ఉపాయం. ఇది తప్పకుండా వర్క్ చేస్తుంది. తప్పకుండా మీ దేవీ దేవతల కృప, మీ కులదేవీ దేవత, మీ పితృదేవత, మీ ఇష్టదేవత కృప ఉందో లేదా మీ పైన అనేది ఈ విధి ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అయితే ఆ మిగిలిన పసుపు ఆవాలు ఏం చేస్తారు అంటే మీ దగ్గరలో ఉన్న చెరువైనా అవ్వచ్చు, సముద్రమైనా అవ్వచ్చు, నదైనా అవ్వచ్చు, ఆ నదిలో ఓం జయ మా kaali, ఓం జయ మా kaali, లేకపోతే జై మహాకాల్ జై మహాకాల్ అని 11 సార్లు స్మరించుకొని ఆ నదిలో అయినా, చెరువులో అయినా, సముద్రం అయినా విడిచిపెట్టేయండి ఆ పసుపు ఆవాలను. అలాగే లేకపోతే మీ ఇంటి దగ్గరలో ఏమైనా సిద్ధపీఠం ఉన్నట్లయితే, అమ్మవారి సిద్ధపీఠాలు ఉంటాయి కదా, ఆ సిద్ధపీఠం ఉన్నట్లయితే అక్కడ విడిచిపెట్టేయండి. లేకపోతే రావి చెట్టు కింద ఆ పసుపు ఆవాలను విడిచిపెట్టేయండి. ఇలా చేసినట్లయితే మీరు తప్పకుండా తెలుసుకోవచ్చు మీ ఇంట్లో మీ కులదేవి దేవత యొక్క నివాసం ఉందా, లేకపోతే మీ ఇష్టదేవి దేవత యొక్క నివాసం ఉందా, లేకపోతే మీ పితృదేవతల నివాసం ఉందా లేదా, వాళ్ళ కృప ఎంత ఉందా అనేది మీరు ఈ విధి చేయడం ద్వారా తెలుసుకోవచ్చు. 100% ఇది సిద్ధ ఉపాయం. తప్పకుండా ఈ విధిని తప్పకుండా చేసి చూడండి. అలాగే ఈ వీడియోని ఎక్కువగా మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు har har mahadev, jai maa kaali, jai mata di.